Presenting one more budget recreation and fabric వచ్చేసరికి మనకి చినాన్ క్రష్ సారీస్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా బాగుంది డిజైన్స్ వస్తాయి, ఇంక్లూడింగ్ మిర్రర్ వర్క్. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా బాక్సెస్లో బాందిని డిజైన్ అనేది వస్తుందండి. ఈ డిజైన్ అనేది మన ఇది హిట్ డిజైన్ అండి. ప్యూర్ ముంగా క్రేప్లో హిట్ డిజైన్ని మనం ఇలా బడ్జెట్లో రీక్రియేట్ చేయడం జరిగింది. అండ్ బాటమ్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి ప్రీమియం క్వాలిటీ మైకా ప్రింట్ అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా cute mirrors work along with bandhani వర్క్తో చాలా యూనిక్గా ఉందండి. కలర్ అయితే మనం ఇంకా ఎస్పెషల్గా చెప్పుకోవాలి. Cream with bottle green colour combination అంటే చాలా అంటే చాలా బాగుంది. అండ్ this is the pallu. And పళ్ళులో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే స్కాలప్ కనిపిస్తుంది అండి. ఇదంతా కూడా మనకి స్కాలప్ కటింగ్ వచ్చిందండి పళ్ళుకి. అండ్ బడ్జెట్లో అయినా మనకి చాలా మంచి యూనిక్ డిజైన్ ఇచ్చారు. And coming to blouse, blouse కూడా మనం అబ్జర్వ్ చేస్తే కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. పళ్ళులో ఉన్న సేమ్ డిజైన్ మనకి బ్లౌజ్లో కూడా వస్తుంది. అండ్ హ్యాండ్స్ వర్క్ కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్తో హైలైట్ చేయడం జరిగింది బ్లౌజ్లో కూడా. Have a look and saree all over. This is completely budget collection అండి.